మూడు సంవత్సరాల ముందు జరిగింది, మళ్ళీ ఇన్నాళ్ళకి మా ఆయనకి ఈ విషయం గుర్తొచ్చిందనమాట.
ఖాళీగా కూర్చొని ఫోన్ చూస్తూ టైంపాస్ చేసే టైంలో నాకు ఈ బిస్కెట్స్ అయితే నా కంట్లో పడ్డాయి యూట్యూబ్లో. సరే బాగున్నాయి కదా ఇదేదో అని చెప్పి ఆ రోజు ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది ఆ టైంలో. అవి ఇన్నాళ్ళకి గుర్తొచ్చి ఉస్మానియా బిస్కెట్స్ చెయ్యి తిందామని చెప్పారు. ఇంకా ఆయన అడిగిన తర్వాత నేను చేయకుండా ఉంటానా? అడగడమే లేట్ అని చెప్పి నేను వెంటనే స్టార్ట్ చేసేసాను.
ఇంకా మొదలెడదామా?
కప్పు కొలతలతో ముందుగా అయితే ఒక హాఫ్ కప్పు షుగర్ అయితే తీసుకొని మిక్సీ కప్లో వేసుకొని ఇలా మెత్తగా పౌడర్లా చేసేసుకోవాలి. ఇదేమో ఒక గిన్నెలో వేసుకొని ఇందులో మనకి ముప్పావు కప్పు వరకు, సేమ్ కప్పుతో ముప్పావు కప్పు వరకు ఆయిల్ అయితే పడుతుంది. అందులోనే ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా అయితే వేసుకోండి, అదే వంట సోడా అనమాట. ఈ మూడు ఒకసారి బాగా కలిసేలాగా విస్కర్తో అయితే కలిపేసుకోండి. ఆ తర్వాత సేమ్ కప్పుతోనే ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోండి. ఇక్కడ మైదా పిండి కూడా తీసుకోవచ్చు, నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. అందులోనే ఒక చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. సో వేసుకొని ఇలా అయితే బాగా కలిపేసుకోండి. ఇది ఇంకా పొడి పొడిగా అనిపిస్తే మీరు ఇక్కడ ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఎలాంటి వాటర్ కానీ పాలు కానీ వేస్ట్ చేయకూడదు, అసలు పాడైపోద్ది అనమాట. ఇలా చపాతీ పిండిలా కలుపుకోండి. మనము ఈ పిండిని మెత్తగా ప్రెస్ చేసేయకూడదు, ఇలా లైట్ లైట్గా కలుపుకోవాలి. ఇలా విరిస్తే ఇలా కనిపించాలన్నమాట. సో ఈ ముద్దను పక్కన పెట్టి పది నిమిషాల తర్వాత చపాతీ చేసుకునే చెక్క మీద అయితే ఇలా చపాతీ చేసుకున్నట్టు మరి పల్చ కాకుండా అలాగే మందంగా కాకుండా ఇలా అయితే పాముకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. ఇలా మొత్తం పిండి అంతా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఒక ప్లేట్ అయితే తీసుకొని ఆ ప్లేట్కి ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ రాసుకొని దాని మీద కట్ చేసుకున్న ఈ మూన్ బిస్కెట్స్ వేసేసుకోవాలి. అలాగే ఎన్ని వాయిలు వస్తే అన్ని వాయిలు ఇలాగే ప్లేట్లు పెట్టు ప్లేట్ల మీద పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని మందమాటి గిన్నె తీసుకోవాలి. అందులో ఒక ప్లేట్ అడుగుని పెట్టి దానిపైన ఉస్మానియా బిస్కెట్స్ ఉన్న ప్లేట్ని పెట్టి దాని మీద ఇంకో మూత అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఉస్మానియా బిస్కెట్స్ అంటుంది, మూన్ బిస్కెట్స్ అంటుంది, అసలు ఇవేం బిస్కెట్స్ అని.
వీటికే రెండు పేర్లు ఉన్నాయన్నమాట.
కరెక్ట్గా ఫార్టీ మినిట్స్కి అయితే బిస్కెట్స్ అయితే కుక్ అయిపోయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఉంటా మరి, మళ్ళీ కలుద్దాం.